మీరు పుష్ప సినిమా చూసారా? ఆ సినిమా పేరు చెప్తేనే మనకు ఎర్రచందనం స్మగ్లింగ్ గుర్తుకొస్తుంది. ఇక సినిమాలో పోలీసులకు స్మగ్లర్లకు మధ్య జరిగే చేజింగ్ లాంటి సీన్లు గుర్తుకొస్తాయి. సరిగ్గా సినిమాలో మాదిరిగానే ఎర్రచందనం స్మగ్లింగ్ సీన్ ఏపీలో చోటు చేసుకుంది. స్మగ్లింగ్కు పాల్పడుతున్న ముఠాకు పోలీసులు తారసపడ్డారు. ఇంకేముంది, అచ్చం పుష్ప సినిమా మాదిరిగానే పోలీసుల నుంచి తప్పించుకునేందుకు వారు ప్రయత్నించారు. స్మగ్లర్ల వాహనాలను పోలీసులు చేజింగ్ చేసి మరి పట్టుకున్నారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత స్మగ్లర్లు వాహనాలు వదిలి పారిపోయేందుకు ప్రయత్నించారు. కానీ అలా తప్పించుకొని పోవడానికి ఇది సినిమా కాదు కదా. పోలీసులు ఆ స్మగ్లర్లకు వారి స్టైల్లో సినిమా చూపించారు. నిందితులను వెంటాడి మరి చుట్టుముట్టారు. ఇంకేముంది, సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఆ స్మగ్లర్లు కటకటాల్లో ఊచలు లెక్కిస్తున్నారు.
ఎర్రచందనం anti smuggling task force SP L Subbarayudu ఆదేశాలతో శ్రీకాళహస్తి అటవీ ప్రాంతంలో టాస్క్ ఫోర్స్ అధికారులు కూంబింగ్ చేపట్టారు. ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లతో పాటు కాటూరు ఫారెస్ట్ బీటు పరిధిలో పంగూరు మెయిన్ రోడ్, దొమ్మరపాళెం వద్ద వాహనాల తనిఖీలు చేపట్టారు. సరిగ్గా అదే సమయంలో ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్న ముఠా ఆ దారిలో వాహనాల్లో వచ్చారు. ఓ లారీలో ఎర్రచందనం దుంగలను రవాణా చేస్తున్న ముఠా లారీకి కొద్ది దూరం ముందు ఓ కారును ఎస్కార్ట్గా పెట్టుకున్నారు. పోలీసులు తనిఖీ చేస్తున్న విషయాన్ని గమనించిన స్మగ్లర్లు వారి వాహనాలను పోలీసులున్న ప్రాంతానికి దూరంలోనే నిలిపివేశారు. పోలీసులు వారిని గమనించడంతో స్మగ్లర్లు వాహనాల్లో పారిపోవడానికి ప్రయత్నించారు. పోలీసులు వెంటనే అప్రమత్తమై వారిని చేజ్ చేశారు. దీంతో స్మగ్లర్లు వాహనాలు నిలిపివేసి తలా ఒక దిక్కు పరుగు పెట్టారు. కానీ పోలీసులు వారిని వెంబడించి చుట్టుముట్టారు. కారును ఎస్కార్ట్ లాగా పెట్టి ఎర్రచందనం దుంగలను తరలించడానికి స్మగ్లర్లు చేసిన ప్రయత్నం పోలీసులు అప్రమత్తతో బెడిసికొట్టింది. పోలీసులు ఆ ప్రాంతంలో తనిఖీలు చేస్తున్నారని స్మగ్లర్లు చివరి నిమిషంలో గుర్తించడంతో వారు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. పోలీసులు లారీని పరిశీలించగా అందులో 72 ఎర్రచందనం దుంగలు కనిపించాయి. వాటి విలువ దాదాపు 2,50,00,000 ఉంటుందని అంచనా వేశారు. మొత్తం 7 స్మగ్లర్లను పోలీసులు అరెస్ట్ చేయగా వారిలో 4 తిరుపతి జిల్లాకు చెందిన వారు కాగా మరో 3 తమిళనాడు వాసులున్నారు. ఎర్రచందనం దుంగలతో సహా లారీని, కారును తిరుపతి టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్కు తరలించారు.